Welcome back to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 11వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. ₹130 to ₹180 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹180 to ₹250 first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹270 తిరుపతి top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹50 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికింది. ₹50 to ₹80 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 80 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹80 to ₹130 first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹140 కలికిరి top rate.